Thank you. లోపల నుంచి అవునండి, అంత తెలియదు నేనేం చేయను, నేనేం చేయాలి? పైన Sivaprakash balloons unlimited. Wow, చెప్పరా.
అక్క
Lady fighter rowdy Rohini, wow, what smile రా.
అక్క reels తీసే అక్క
అరే ఫస్ట్ నుంచోరా.
ఓకే ఓకే, ఒకసారి మన అందరూ వెనక్కి వస్తే చిన్న reel.
Thank you so much. Decoration చాలా బాగుంది. Balloons unlimited, thank you so much. Jubilee Hills. So guys, decoration చాలా చాలా బాగా చేశారు. నా welcome back party వచ్చేసేనా?
Done done.
Gun guns guns వస్తున్నాయి, గన్స్.
ఓ
ఇంకెందుకు బోర్డు ఉండిపోయి రావట్లేదు.
వాగులు చేసావు, ఎన్ని ఫ్లూట్ ఎన్ని ఫుడ్ వాగులు చేసావు
వాగులు కాదు లాగులు, రెండు వందల పైన చేసా.
కదా? వీడియోలు చేసిన రెండు వందల వీడియోలు చేసినోడికి ఇది
అది తీసుకొని పెట్టుకోవట్టు మెల్లగా.
చేపలు తినేస్తాను.
నేను అన్నింది బేసిక్గా నేను కాదు పేల్చింది ఇది.
నువ్వే పేల్చావు.
అసలు నా చేతిలో పేలనే పేలవలేదండి.
Purely it's my personal point of view, నువ్వే పేల్చావు.
Pure level personal opinion. సరే ఇది తేజ, తేజకే పెట్టు, తేజకే పెట్టు.
ఒక నిమిషం ఆగు, రింగ్ పెడతాను అడిగి.
నీకు లైటింగ్ రాకపోతే అటైనా షిఫ్ట్ అవ్వు కొంచెం.
ఉన్నాయా?
అమ్మా దా నీ కూడా.
ఇంత పేరు సంపాదించుకోవడం మామూలు విషయం కాదు.
బాగా సంపాదించుకున్నాను,
Thank you so much, thank you madam.
చాలా ఆడుకున్నావు,
బాగా సంపాదించుకున్నాను.
And దాంట్లో
పేరు సంపాదించుకున్నావు, అలాగే నువ్వు సంపాదించుకున్నావు.
చాలా సంపాదించుకున్నాను.
ఇకన్నా కాదు.
తిను.
అండ్ ఇంకోటి మేడం, సీజన్ ఎయిట్లో సీరియస్లీ మీరు రాకపోతే నా జర్నీ ఎంత సాఫీగా సాగేది కాదు. మీకు అవినాశానికి స్పెషల్ thanks చెప్పుకుంటున్నా. మరి ముఖ్యంగా మీకు చాలా అంటే చాలా. ఫస్ట్ వీక్లోనే డౌన్ అయిపోయినా నన్ను లేపి, నేనేదో లేపుకున్నా అనుకున్నా, మీరు లేపారు నన్ను. దానికి thank you so much అండి సపోర్ట్ ఇచ్చినందుకు. అండ్ ఈ సపోర్ట్ ఎప్పుడు కంటిన్యూ అయిద్ది. And thank you so. వీటన్నిటిలో కల్లా మేడం గారు గెలిచిన గెలిపే నాకు ఎప్పటికీ నెంబర్ వన్. అందరికీ ఉంటుంది, జనాలు కూడా అది ఫీల్ అయ్యారు. అండ్ అది ఎప్పటికీ ఇంకొక పది సీజన్లు జరిగిన అలాంటి గెలుపు మళ్ళీ రాదేమో అన్నంత గెలిచారు మీరు. సీరియస్లీ అది మీకు మంచి బూస్టప్ ఇవ్వాలి, అది కంటిన్యూ అవ్వాలి.
Thank you రా.
ఆ వర్డ్స్ నేను
చాలా మంది ఒక టాస్క్ గెలిచి అంత ఇది చేస్తున్నారు అనేసి అంటున్నారు. అంటే నేను వచ్చి చూసుకున్న తర్వాత నేను సోలోగా ఆడిన అన్ని టాస్క్లు గెలిచాను, బట్ అవి చిన్న చిన్న టాస్క్లు అనడం వల్ల కనిపించలేదేమో.
ఇండివిజువల్ ఆడి ప్రతి గెలిచారు మీరు.
అవన్నీ కాదు, జీరో అన్న వాళ్ళతో హీరో అనిపించుకుందా లేదా అది కావాలి ఫైనల్.
ఎగ్జాక్ట్లీ. వేసేయండి.